పాతపట్నం నియోజకవర్గం LN PETA మండల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ పాలక కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు పాల్గొని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. సొసైటీ చైర్మన్గా కాగాన మన్మథరావు, డైరెక్టర్లుగా ఎర్రబాటి రాంబాబు, కొయ్యన శ్రీను బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షల మేరకు రైతుల శ్రేయస్సు ప్రధాన లక్ష్యంగా పనిచేయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, రైతు సంఘం నాయకులు, నీటి సంఘం నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ టేబుల్ పెట్టు ఫ్రంట్.
మహిళలు తిరగదానం చేస్తున్నారు. తర్వాత హారతి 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 పాట పాడండి అమ్మా మీరు. ఇప్పుడు జ్ఞాపికతో, మరి జ్ఞాపికతో బహుకరిస్తున్నారు. అందరూ కూడా హర్షధ్వానాలతో మీ తాలూకా దీన్ని తెలియచేయవలసిందిగా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా హర్షధ్వానాలతో తెలియచేయవలసిందిగా కోరుతున్నాం. తెలియచేయవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పుడెప్పుడు చూస్తున్న ఈ పిసిసి ఉన్నాయి. మన అందరూ.